Good morning Telangana, welcome to news paper విశ్లేషణ. వెలుగు పేపర్ చూద్దాం. చెప్పిందే చేస్తాం, అన్ని విషయాల్లో ప్రభుత్వానికి పూర్తి స్పష్టత ఉంది. సీఎం రేవంత్. ప్రతిపాదిత కొత్త మెట్రోను మరింత మెరుగ్గా తక్కువ ఖర్చుతో పూర్తి చేస్తాం. ఎంజీబీఎస్ నుంచి పాతబస్తి మీదుగా శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు కారిడార్ విస్తరిస్తాం. ఓఆర్ఆర్ ఆర్ఆర్ఆర్ మధ్యలో ఫార్మాసిటీ ప్రత్యేక క్లస్టర్లు. ప్రజా ప్రయోజనాలకు తగ్గట్టుగానే మార్పులు. 100 పడకల హాస్పిటల్ ఉన్న చోట నర్సింగ్ కాలేజ్. పార్టీ కోసం కష్టపడిన వాళ్ళకే నామినేటెడ్ పోస్టులు. యువతకు నైపుణ్య శిక్షణ కోసం ప్రత్యేక యూనివర్సిటీలు. ఆఫీసర్ల నియామకాల్లో సామాజిక న్యాయం పాటిస్తున్నాం. సెక్రటరేట్లో మీడియా ప్రతినిధులతో సీఎం రేవంత్. తప్పకుండా చెప్పింది చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రజలు మీ మీద నమ్మకంతో మీకు అవకాశం ఇచ్చిర్రు. ప్రజలు మీ నుంచి మీరు చెప్పింది చేస్తారనేది ఆశిస్తుర్రు. అధికారాన్ని వికేంద్రీకరించాం. ఇప్పటికే అధికారాన్ని వికేంద్రీకరించామని సీఎం రేవంత్ పేర్కొన్నాడు. ఉమ్మడి జిల్లాలకు ఇన్ఛార్జీలుగా మంత్రులకు బాధ్యతలు అప్పగించామని తెలిపారు. 3 కమిషనరేట్లకు కమిషనర్లను నియమించాం. వారికి అవసరమైన సిబ్బందిని వారే ఎంపిక చేసుకుంటారు. శాఖలకు ప్రతిభ కలిగిన అధిపతులను నియమించడం వరకు నేను చూస్తాను. వాళ్ళ పరిధిలో అవసరమైన అధికారులను నియమించుకొని యంత్రాంగం సక్రమంగా పనిచేసేలా వారే చూసుకోవాలి. అధికారుల నియామకాల్లో సామాజిక న్యాయం జరిగేలా అన్ని చర్యలు తీసుకున్నామని చెప్పారు. అధికార వికేంద్రీకరణ జరిగితేనే పాలన సమర్థవంతంగా నడుస్తుంది. ఎక్స్పోశాట్ సక్సెస్ విజయవంతంగా ప్రయోగించిన ఇస్రో. PSLV C-58 rocket ద్వారా నిర్దేశిత 650 కిలోమీటర్లలో ఎర్త్ ఆర్బిటర్కు శాటిలైట్. బ్లాక్ హోల్స్, న్యూట్రాన్స్ నక్షత్రాలు, గెలాక్సీ కేంద్రకాలపై స్టడీ చేయనున్న ఎక్స్పోశాట్. ఈ ఏడాది 12 నుంచి 14 మిషన్స్ చేపడతాం. ఇస్రో చీఫ్ సోమనాథ్. ఇస్రో ప్రయోగాలలో విజయవంతంగా దూసుకెళ్తుంది. ప్రతి అభయహస్తం అప్లికేషన్కు యూనిక్ ఐడి నెంబర్, ప్రజాపాలనకు ప్రత్యేక సాఫ్ట్వేర్, దరఖాస్తులోని వివరాల ఎంట్రీ, కంప్యూటరైజ్ తర్వాత ఫోన్కు ఐడి నెంబర్ మెసేజ్, గ్రామం యూనిట్గా గ్యారంటీల సమగ్ర సమాచారం, ఆధార్తో డూప్లికేషన్కు చెక్. ప్రజాపాలనలో వచ్చిన ప్రతి దరఖాస్తుకు ఒక యూనిక్ ఐడి ఇస్తాం, దాన్ని జాగ్రత్తగా కంప్యూటర్ల ద్వారా భద్రపరుస్తామని సమాచారం వార్త. 90 నిమిషాల్లో 21 సార్లు ప్రకంపనలు. జపాన్లో భారీ భూకంపం. రిక్టర్ స్కేల్పై తీవ్రత 7.6గా నమోదు. చీకట్లో 33,500 కుటుంబాలు. జపాన్లో భూకంపం అంటూ ఒక వార్త. మన మిర్చికి మస్త్ డిమాండ్, ఇంటర్నేషనల్ మార్కెట్ నుంచి ఆర్డర్లు. దేశీ రకం మిర్చి క్వింటాల్కు రూపాయలు 50,000, 24,500 పలికిన వండర్ హాట్ రకం. తేజ రకం మిర్చి క్వింటాల్కు 22,500. ఖమ్మం నుంచి చైనా, బంగ్లాదేశ్కు ఎక్స్పోర్ట్.
మిర్చిని ఎర్ర బంగారంగా చెప్పుకోవచ్చు. ఇంటర్నేషనల్ ఎక్స్పోర్ట్ ద్వారా రైతులకు కలిసొచ్చే అంశంగా చెప్పుకోవచ్చు. తాగి బండి నడిపి దొరికిపోయినరు. హైదరాబాద్లో 3000 డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు, 2435 బైక్స్, 486 కార్లు సీజ్. పట్టుబడ్డ వారిలో 82% యువతే. న్యూ ఇయర్ డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిపోయిన యువత, యువతే కదా న్యూ ఇయర్కు ఎంజాయ్ చేసేది. పందులమ్మి 1.20 కోట్లు కొట్టేసిరు. జడ్చర్లలో పందుల నివారణ పేరుతో బీఆర్ఎస్ నేతల నిర్వాహకం. ఇతర రాష్ట్రాలకు 88 టన్నుల బరువున్న పందుల తరలింపు. పెంపకందారుల ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు. మున్సిపల్ చైర్పర్సన్ భర్తపై ఆరోపణలు. అవిశ్వాసం పెట్టేందుకు రెడీ అవుతున్న కౌన్సిలర్లు. ఆఖరికి పందులను కూడా వదలలేదు ఈ బీఆర్ఎస్ నాయకులు. గిట్లున్నాయి ఇలా దందాలిగా. Please like, share, subscribe.